హాయ్ కిరణ్.
హాయ్.
ఈరోజు rakhi special ఏంటి?
అలాగే నేను rakhi స్వీట్ పంపించాను.
అక్క.
అక్క.
అయితే ఏంటి open చేయి. స్వీట్ open చేస్తున్నావా?
ఎస్.
ఏంటి?
కోవా పంపించారు.
ఓకే. నెక్స్ట్.
కోవా. ఇదేంటో open చేయి.
ఇలా చేయాలి పెట్టి ఏంటది చూద్దాం. చూద్దాం ఏంటి ఇంకేమన్నా చూద్దాం. ఇదిగో rakhi.
Rakhi.
బాగుంది సింపుల్గానే.
చాలా బాగుంది rakhi.
చూద్దాం. ఓకే, ఎలా ఉంది rakhi? నీకు నచ్చిందా?
నాకు చాలా చాలా బాగా నచ్చింది.
మరి ఇంకా ఏమేమి ఉన్నాయి రాఖీతో పాటు? ఇంకా ఏవో పెట్టినట్టున్నారేంటి?
ఇంకా చాలా గిఫ్ట్స్ ఉన్నాయి.
ఇది ఫస్ట్ ఆ box లో కూడా ఏదో ఉంది చూడు. ఏంటది? ఇదేదో కవర్లా ఉంది.
ఎస్.
rakhi ఇస్తున్నట్టు, చెల్లి తమ్ముడికి rakhi కడుతున్నట్టుంది పిక్చర్ ఇది.
అవును, నాకు అలాగే చాలా బాగుంది.
బాగుంది. హ్యాపీ హ్యాపీ raksha bandhan.
చాలా చాలా బాగున్నాయి.
చాలా బాగుంది. ఈ ఐడియా బాగుందా ఎక్కడే? అయితే దీంట్లో స్టఫ్ ఏమో ఇది ఫిల్ చేసుకోవడానికి ఉంది. చేద్దాము. నెక్స్ట్ ఇంకోటి ఏదో ఉంది కదా, అది కూడా తీసి. సేమ్ ఆ కవర్ మీద ఏది ఉందో అదే ఉంది ఇక్కడ. చూడదా కప్పు?
కప్పు. కప్పు. వావ్.
ఏం చేస్తావు కప్పుతోని? హ్యాపీ raksha bandhan అని దాని మీద కూడా వేసారు. డిజైన్ చేసిన కప్పు బాగుందిరా ఇదైతే. మీ అక్క నువ్వునేమో.
అక్క తమ్ముడు అని చెప్పి ఇలా కప్పు మీద వేసాను.
అక్క తమ్ముడునేనా?
ఎస్.
ఇటు సైడ్ ఏముంది? ఇటు సైడ్ కూడా సేమ్ అదే ఉంది చుట్టూ.
ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయో.
మా అక్క చాలా క్రియేటివ్గా థింక్ చేస్తారు. కప్ అయితే చాలా చాలా బాగుంది. కప్ అయితే చాలా చాలా బాగుంది.
దాది కూడా చేద్దాం. ఎలా ఉంది కదండి?
చాలా బాగుంది. తినడానికి స్వీటు, తాగడానికి కప్పు, పడుకోవడానికి పిల్లో, కట్టుకోవడానికి rakhi ఇచ్చిన అక్కకి చాలా చాలా thanks. మీరు కూడా మీ ఇంట్లో చాలా హ్యాపీగా rakhi సెలబ్రేట్ చేసుకుంటారు అనుకుంటున్నాను. అందరికీ హ్యాపీ rakhi. Thank you అక్క. నేను నీకు రక్ష, నీవు నాకు రక్ష, మన దేశానికి రక్ష.
సుందరి గారు, హర్షి, కిరణ్, సత్యక్క, ఆంటీ గారు, మీ అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు and thank you for the treat. రెండు టేస్ట్ చేశాను, రెండు చాలా బాగున్నాయి. Thank you once again. Have a good day.